వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం విశ్వదాభిరామ అంటూ పద్యాలు అందించిన శతకకర్త వేమన. విశ్వదాభిరామ వినుర వేమ. ఒకటి నిలువు ప్రాతకాలం వేకువ. పది అడ్డం అన్న భార్య వదిన. రెండు నిలువు కళ్ళు నయనాలు. ఏడు అడ్డం యాగం యజ్ఞం. పదిహేను అడ్డం నలభై నలుబది. పన్నెండు నిలువు రావణుడికి తలలెన్ని? పది. పన్నెండు అడ్డం డాష్ బెల్లం అంటే కలకండ పటిక బెల్లం పటిక. నాలుగు నిలువు శివుడు ముక్కంటి. మూడు అడ్డం రాఘవుడు రాముడు. పదహారు నిలువు పాఠశాల బడి. పదకొండు నిలువు సూర్యుడు దినకరుడు దినపతి. పంతొమ్మిది అడ్డం ఉగాది పచ్చడిలోకి ఈ పువ్వు కావాల్సిందే వేప పువ్వు వేప. పంతొమ్మిది నిలువు అలసట బడలిక వేసరం. ఇరవై రెండు అడ్డం భార్యకి సతికి. ఇరవై మూడు నిలువు బోయవాడు కిరాతుడు. ముప్పై ఒకటి అడ్డం మహిళలం ఇంతులం ఇంతి అనగా మహిళ. ఇరవై ఏడు నిలువు నీరు జలం. ఇరవై ఆరు అడ్డం కలహంస రాజహంస. ఇరవై నాలుగు నిలువు గర్వం అహంకారం అహం.
ఇరవై నాలుగు అడ్డం రెండొంతుల అరణ్యం. అరణ్యం అనగా అడవి. అడవిలో మొదటి రెండొంతులు అడ. ఇరవై నిలువు దిట్ట ఘటికుడు గడసరి. ఇరవై అడ్డం స్వరం గొంతు గళం. పదమూడు నిలువు అరటి కదళి కదళం. పదిహేడు అడ్డం వంచన దగా. ఎనిమిది అడ్డం మానవుడు మనిషి. ఆరు నిలువు యోగి వంటివాడు ఋషి. ఐదు అడ్డం చెట్టు తరువు. ఐదు నిలువు తృప్తి సౌఖ్యం తనివి. పద్నాలుగు అడ్డం ఊలు ఉన్ని. తొమ్మిది నిలువు నాణ్యమైనది మన్నికైనది. ఇరవై ఒకటి అడ్డం ఏనుగు వంటి నడక కలిగిన స్త్రీ గజయాన. గజము అనగా ఏనుగు, యానము అనగా నడక, గజయాన. పద్దెనిమిది నిలువు దుర్యోధనుడు రాజరాజు. ఇరవై ఎనిమిది అడ్డం ధర్మరాజు ధర్మజుడు. ఇరవై ఐదు నిలువు దుఃఖం వ్యధ. ఇరవై తొమ్మిది నిలువు కర్మ తిరగబడితే ఇంతే. కర్మ తిరగేసి రాయాలి. ముప్పై రెండు అడ్డం కుడి ఎడమైన పువ్వు విరి తిరగేసి రాయాలి. ముప్పై మూడు నిలువు గెలుపు విజయం. ముప్పై ఏడు అడ్డం ప్రజలు జనం. నలభై అడ్డం సాగుబడి వ్యవసాయం. ముప్పై ఆరు నిలువు పవిత్రురాలు పావని. నలభై ఐదు అడ్డం సత్యం నిజం. నలభై ఒకటి నిలువు గందరగోళమైన ఏనుగు సామజం. సామజంలో సాజం వచ్చేసాయి, మిగిలిపోయినది మా. యాభై అడ్డం ఎండమావి మరీచిక.
నలభై ఆరు నిలువు దంతాల మీద పేరుకునే మురికి పాచి. నలభై తొమ్మిది అడ్డం సముద్రం సాగరం. నలభై నాలుగు నిలువు దిగులు బెంగ. ముప్పై ఒకటి నిలువు దేవతలకు రాజు ఇంద్రుడు. ముప్పై ఐదు అడ్డం వెన్నెల రేడు చంద్రుడు. ముప్పై తొమ్మిది అడ్డం పడిపోవు పడు. ముప్పై ఐదు నిలువు సంపంగి చంపకం. ముప్పై నిలువు తలకిందులుగా నరకలోకాధిపతి యముడు తిరగేసి రాయాలి. ముప్పై నాలుగు అడ్డం సంతోషం ముదం. ముప్పై ఎనిమిది అడ్డం దంచడానికి ఒకసారి రోటిలో పోసే ధాన్యం, తినడానికి ఒకసారి పళ్ళెంలో పెట్టుకునే భోజనం వాయ. ముప్పై ఎనిమిది నిలువు ఉత్తర పశ్చిమ దిశల మధ్య వాయవ్యం. నలభై రెండు అడ్డం మోసం మాయ. నలభై ఏడు అడ్డం జనంతో కూర వ్యంజనం. నలభై మూడు నిలువు మీరు మేము అందరం కలిసి మది మనం. నలభై ఎనిమిది నిలువు వడి వేగం జవం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.